Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు గోధుమ పిండి చపాతీతో ఇంట్లోనే లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను చూడండి. గోధుమ పిండి లడ్డుకి కావాల్సిన పదార్థాలు అయితే పావు కిలో సగం అయితే నెయ్యి తీసుకున్నాను, ఒక కప్పు అయితే కొబ్బరి తీసుకున్నాను తురిమి, ఒక స్పూన్ అయితే సోప్ తీసుకున్నాను, ఒక 4 యాలకులు దంచి తీసుకున్నాను. మిగతా ఐటమ్స్ అయితే చూపిస్తాను. పావు కేజీ బెల్లం తీసుకుని ఇలా సన్నగా తురిమాను. గోధుమ పిండి లడ్డుకు కావాల్సిన చపాతీ ముందే చేసి పెట్టుకున్నాను.
చపాతీ
అయితే నెయ్యితో కాలుచుకున్నాను, ఈ విధంగా కాలుచుకున్నాను. మొత్తం 6 అయితే తీసుకున్నాను చపాతీలు ఈ విధంగా. ఈ చపాతీలు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకుందాము. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చపాతీలు మొత్తం ఇలా ముక్కలు చేసుకున్నాను. ఈ చపాతీ ముక్కల్ని మిక్సీలో పట్టుకున్నాము పొడి పొడిగా. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను, మరీ మెత్తగా లేకుండా మరీ పొడిగా లేకుండా ఇలా మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్నాను కదా, ఇంకా దీంట్లో అయితే బెల్లం యాడ్ చేసుకుందాము. ఇంకా మా అన్న కూడా వచ్చిండు. ఇంకా నెయ్యి వాసన వస్తుంటే అమ్మో మమ్మీ ఏందో చేస్తుంది, లడ్డు ప్రిపరేషన్ చేస్తుందని వాడు కూడా వచ్చిండు. చూడండి, వాడి నెయ్యితో చేసిన వస్తువు అయితే చాలా ఇష్టం. ఇప్పుడైతే కొబ్బరి తురుము ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. కొంచెం సోప్ తీసుకున్నాను కదా, ఇందాక చెప్పాను కదా, అది కూడా వేసుకుంటున్నాను సోపు. ఇప్పుడు యాలకులు దంచి పెట్టుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను. ఈ మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి, వేరే కుక్కలు అయితే మొత్తం రోత రోత చేస్తూ ఉంటాయి. వాడైతే పక్కన అలా కూర్చొని చూస్తూ ఉన్నాడు. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మమ్మీ నాకు ఇచ్చిదిలే, నాకు ఇవ్వకుండా ఎలా తింటాడని వాడు కూడా తెలుసు, నేను ఎలా చూసుకుంటానో వాడికి తెలుసు. అరే వేరే కుక్కలు అయితే అవి మొత్తం రోత రోత చేసి మమ్మల్ని చెయ్యకుండా మెయిన్ గొడవ చేస్తూ ఉంటారు బౌ బౌ అనేది. వాడైతే అలా కాదు, చాలా పద్ధతిగా పెరుగుతున్నాడు మను. మనుషులు కూడా అలా అసలు మన పిల్లలే గోలగోల చేస్తూ ఉంటారు వీడియో చేస్తుంటే. కానీ నోరులేని జీవి చూడండి ఎంత మంచిగా ఉందో. కొడుకు గురించి బాగానే చెప్తుందే, చూస్తే పక్కన వాడు లేడు అనుకుంటారు. ఇంకా వాడు కూడా మమ్మీ చేసేలోపు కాసేపు ఆడుకుందాంలే బయట, మమ్మీని ఎందుకు ఇసుకేయాలి, చూసే వాళ్ళు కూడా వీడియోలో వీడేంది పక్కన కూర్చొని ఏదైనా నోరు వస్తే వేస్తుండేమో, నాకుతుండేమో, తింటున్నాడేమో అని వాడి బ్యాట్ నా పేరు వచ్చిందని అయితే వాడు వెళ్ళిపోయిండు. ఇప్పుడైతే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను, నెయ్యి యాడ్ చేస్తున్నాను.
నెయ్యి వేసిన తర్వాత ఇలా కింద మీద కలుపుకోవాలి. ఇంకా దీంతో అయితే ఇంకా లడ్డు తయారు చేయాలి రౌండ్గా. ఇంకా నాకైతే నెయ్యి సరిపోయింది, మీకు సరిపోకపోతే ఆయిల్ అలాంటివి లేకుండా నెయ్యి యాడ్ చేసుకోండి. ఇంకా దీంట్లో మాత్రం వాటర్ మాత్రం వేయకూడదు, నెయ్యే వేయాలి. ఇంకా మా పండక్కి చేస్తారు కదా దస్బీబా కహానీకి, ఆ పండగకి అయితే ఎక్కువ చేస్తారు. ఇదైతే లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను చూడండి. లడ్డు కూడా రెడీ అయిపోయింది. మా పెద్ద పాప కంటే చాలా ఇష్టం ఈ లడ్డు అయితే. హెల్దీ ఫుడ్ మెయిన్. మీరు కూడా మీ పిల్లలకి ఇలానే చేసి పెడతా ఉండండి. మీరు కూడా నెయ్యి వేసుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని చేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే లడ్డు అవ్వదు, లూజ్ అయిపోయింది కాబట్టి. అను చూడండి పక్కనే కూర్చున్నాడు వచ్చి, నేను కూడా చూసుకోలేదు, లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను, లడ్డు రెడీ అయిపోయిందేనో మమ్మీ ఫస్ట్ లడ్డు నాకే ఇచ్చిద్ది అని వాడు చూస్తున్నాడు. అందరికన్నా నేనే తినాలి, నేనే ముందు తినాలి అంటున్నాడు వాడైతే. కుక్కలకి పెట్టకూడదు కదా, స్వీట్ ఎక్కువ పెట్టకూడదు. ఇంకా అనుకైతే వేసి ఇచ్చాను, వాడైతే ఆగట్లేదు. ఇంకా లడ్డు అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా రెండోది అయితే చేస్తున్నాను. ఈ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్. లడ్డు ఒక చేత్తో చేస్తే అవ్వదు, రెండు చేత్తో అయితే లడ్డూలు చేసుకోవాలి ఒత్తుకుంటూ. కొన్ని లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. చూడండి ఇలా రెండు చేతులతో ఒత్తుకొని లడ్డూలు చేసుకోవాలి. నేనైతే పెద్ద సైజు లడ్డూలు అయితే చేసుకున్నాను, చూపిస్తాను చూడండి. ఒకటి తిన్నా కూడా కడుపు నిండిపోయిద్ది. ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. 6 చపాతీకి 6 లడ్డూస్ అయితే అయిపోయినాయి. అదొకటే బాధేస్తుంది నాకు. ప్రిపరేషన్ మొత్తం రెడీ అయిపోయింది చూడండి ఎలా ఉన్నాయో. గోధుమ పిండి చపాతీ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. చూసారా, రెండు చేతులతో ఒత్తుకోవాలి, ఒక చేతితో అయితే లడ్డు అవ్వదు. ఈ లడ్డు తింటుంటే ఈ జన్మకి ఇది చాలు అనిపిస్తుంది, నెయ్యితో కదా. హెల్దీ స్నాక్స్ మీరు కూడా పిల్లలకి పెట్టండి ఫ్రెండ్. చపాతీ తినని వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, ఇలా గోధుమ పిండి లడ్డు అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి పిల్లలకి. మీకు చూస్తుంటే మీరు తిరుపతి లడ్డు ఏమో అనుకుంటారు, కాదు ఫ్రెండ్స్, గోధుమ పిండి చపాతీ లడ్డు అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ బాయ్, టేక్ కేర్.